Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఏ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే తనని పార్వతి ప్రతి విషయంలోనూ అనుమానిస్తుంది. ఇంకా తనని దూరం పెడుతుంది. కనీసం తనని గుడికి కూడా పిలవలేదని చాలా బాధపడుతూ తనలో తను కుమిలిపోతుంది. మీరు అందరి మధ్యలో నన్ను ఒక దోషిలాగా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. మీరందరూ నా కుటుంబం నా నుంచి దూరం అవుతుంది అన్న మాటే నాకు చాలా బాధని కలిగిస్తుంది. దీన్నంతటికీ కారణమైన పల్లవి గురించి మీకు నిజం చెప్పలేను. అలా అని మీ అందరికీ కూడా ఎట్లా నచ్చ చెప్పాలో అర్థం కావట్లేదు అని చెప్పి అవని తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే పార్వతి అలాగే రాజేంద్ర ఇద్దరు గుడిలో మాట్లాడుకుంటూ పార్వతి రాజేంద్రతో, ఏవండి, అక్షయ్ నా కన్న కొడుకు కాదని ఎప్పటికీ ఎవ్వరికీ తెలియకూడదు, ఇది మనలోనే ఉండాలి అని చెప్పి పార్వతి చెబుతూ ఉంటే పార్వతి మాటలకి రాజేంద్ర, చూడు పార్వతి, నువ్వు అనవసరంగా అపోహల్లో ఉన్నావు. ఈ విషయం గురించి నీకు నాకు తప్ప మరెవ్వరికీ తెలీదు. మరి ఎందుకు నువ్వు అంతలా ఆలోచిస్తున్నావు? చూడు, అక్షయ్ నిన్ను తన కన్న తల్లిలాగా చూసుకుంటున్నాడు. లేదు లేదు, తనే నువ్వే తన కన్న తల్లివని అనుకుంటున్నాడు. మరి వాణ్ణి బాధ పెట్టడం నాకేమన్నా ఇష్టమా చెప్పు? నువ్వే అనవసరంగా ఎక్కువగా ఆలోచించి నీ మనసుని పాడు చేసుకుంటున్నావు. ఇక అవని విషయంలో నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. తను ఏం చేసినా మన కుటుంబం గురించి తనని నీ మాటలతో చేష్టలతో బాధ పెట్టకు పార్వతి. తను నీ పెద్ద కొడుకని నువ్వు ఎప్పటికీ వాడు నా పెద్ద కొడుకుగానే ఉండాలని బాధపడుతున్న అక్షయ్కి భార్య. మరి తన భార్యని నువ్వలా చేస్తే అక్షయ్ కూడా బాధపడతాడు కదా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పార్వతికి నచ్చ చెప్తాడు. ఇక్కడ చూస్తే పాపని వాష్రూమ్కి తీసుకెళ్లిన పల్లవి వస్తూ వస్తూ పార్వతి అలాగే రాజేంద్ర మాట్లాడుకుంటున్న కొన్ని మాటల్ని విని విన్నట్టుగా వింటుంది. అత్తయ్య గారెందుకు అక్షయ్ని నా కన్న కొడుకులా చూసుకుంటున్నాను అంటున్నారు? అక్షయ్ బావా ఆవిడ కన్న కొడుకే కదా, అసలు వీళ్ళు ఏదో దాచిపెడుతున్నారు అని చెప్పి ఇక పల్లవి అయితే కాస్తగా కొంతలో కొంత అర్థం చేసుకుంటుంది. ఇదంతా కూడా వీళ్ళని అడిగితే ఎట్టి పరిస్థితుల్లో నిజం చెప్పరు. దీన్ని ఎక్కడ అడగాలో, ఎవరిని అడిగి తెలుసుకోవాలో అని చెప్పి నాకు బాగా తెలుసని ఇక పల్లవి అత్తయ్య గారు ఇంకా బయలుదేరదామా అని చెప్పి వాళ్ళతో అంటుంది. ఇంకా ఇంటికి వచ్చిన పల్లవి డైరెక్ట్గా పెద్దావిడ ఉన్న గదిలోకి వెళ్తుంది. ఇక పెద్దావిడ పల్లవిని చూసి, పల్లవి గుడి నుంచి ఎప్పుడొచ్చావే అని అడగడంతో, ఇప్పుడే వచ్చానమ్మమ్మ, కానీ నేను నీతో పర్సనల్గా ఒక విషయం గురించి మాట్లాడాలి, కానీ నువ్వు అబద్ధం చెప్పకుండా నిజమే చెప్పాలి అని అడగడంతో, ఏంటే దేని గురించి? అయినా ఎప్పుడన్నా నేను నీకు అబద్ధం చెప్పానా? నేనెప్పుడు నీకు నిజమే చెప్తాను. నువ్వు దేని గురించి అడగాలనుకుంటున్నావో నిరభ్యంతరంగా అడగచ్చు అని చెప్పడంతో, అది అది నువ్వు నిజం చెప్తానని నాకు మాటివ్వు అని అనడంతో దానికి పెద్దావిడ, నేను నిజమే చెప్తాను, నేను ఎందుకు అబద్ధం చెప్తాను, నా మాట నమ్ము, నువ్వు ఏం అడగాలనుకుంటున్నావో నిరభ్యంతరంగా అడుగు. అది అమ్మమ్మ మరి అక్షయ్ బావా అని అంటూ ఉంటే సడన్గా అక్కడికి కమల్ వస్తాడు. ఇక కమల్ అయితే, పల్లవి ఒసే ముసలి, మీ ఇద్దరికి ఒక గుడ్ న్యూస్, మీరిద్దరూ నాతో రావాలి అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరి చేతులు పట్టుకుని బలవంతంగా బయటికైతే తీసుకొస్తాడు. ఇంతలో పార్వతి అయితే, కమల్ ఏమైందిరా, వాళ్ళని ఎందుకలా తీసుకెళ్తున్నావు అని అంటుంటే, అమ్మా నువ్వు కూడా రావాలి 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 మరి అని చెప్పి ఇక అందరినీ కూడా బయటికి తీసుకెళ్తాడు. బయట ఉన్న బైక్ని వాళ్ళందరికీ చూపిస్తాడు. ఒక్కసారిగా పార్వతి ఆ బైక్ చూసి షాక్ అయిపోతుంది. కమల్, ఇది నువ్వెంతో ఇష్టపడి బుక్ చేసుకున్న బైక్ కదా, ఇక్కడుందేంటి, దీన్ని ఎవరు తీసుకొచ్చారు అని అంటూ ఉంటే పక్క నుంచి పల్లవి ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక పెద్ద ఆవిడైతే, ఇప్పుడు నాకు అర్థమైంది, కమలు ఎంతో ఇష్టపడి ఈ బైక్ని బుక్ చేసుకున్నాడు, కానీ ఇదిగో ఈ మహాతల్లి దాన్ని కొననివ్వకుండా చేసింది. పాపం కమల్ చాలా బాధపడ్డాడు కదా, అందుకే నాకు తెలిసి పల్లవి అల్లుడు గారితో మాట్లాడి ఈ బైక్ని తెప్పించుండొచ్చు పల్లవి, అంతే కదా అని పెద్దావిడ అడగడంతో ఆ మాటలకి పల్లవి, అది అమ్మమ్మ నేను అని అంటుంటే, ఆ ఆపవే ముసలి, అసలు ఎదుటి వాళ్ళు చెప్పేది అస్సలు వినిపించుకోవా, అన్నీ నీకు నువ్వే ఊహించేసుకుంటావా ఏంటి? ఈ బైక్ పల్లవి వాళ్ళ నాన్న కొన్నాడని అనుకుంటున్నావా? అంత లేదు, ఈ బైక్ నా కోసం వదినే తెప్పించింది, అన్నయ్యతో చెప్పి నాకు బైక్ కొనిపించింది. నేను బైక్ కొనలేదని బాగా బాధపడ్డానని వదిన రాత్రంతా అన్నయ్యతో డిషుం డిషుం ఫైటింగ్ చేసి మరి కొనిపించింది అని చెప్పి ఇక కమల్ చెప్తూ ఉంటే, ఏంటి పల్లవి కొనిపించిందా అన్నట్టుగా ఇంకా పార్వతి ఆశ్చర్యపోతుంది. ఇక పెద్దావిడైతే నిన్నేమో నీ కార్డులన్నీ ఆపిచ్చేసింది, పైగా లాకర్లో డబ్బు పెట్టుకుని కూడా డబ్బు లేదని అబద్ధం చెప్పింది. మరి ఈరోజేంటో బైక్ మరి అక్షయ్తో చెప్పి తెప్పించడం, ఇదంతా ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి అనుకుంటా అని చెప్పి ఇక పల్లవి కూడా అంటుంది. ఆ మాటలకి పక్కన ఉన్న కమల్, చూడండి మీరందరూ మా వదినేమన్నా అంటే ఊరుకునేదే లేదు. మా వదిన ఏం చేసినా దానికొక కారణం ఉంటుంది. వదిన నిన్న డబ్బులు ఇవ్వకపోవడానికి కారణం తను లాకర్లో డబ్బుని మర్చిపోయి ఉండొచ్చు. అలాగే అన్నయ్య కార్డులు బ్లాక్ చేశాడంటే దానికి మరొక కారణం ఉంది. అది నాన్నకి తెలిస్తే నాన్న నన్ను చెడమడ తిట్టేస్తారు. అందుకే నిన్న అందరి ముందు వదిన్ని మీరు తిడుతున్నా సరే నేను నోరు విప్పలేదు అని అంటుంటే ఆ మాటలకి పార్వతి ముందుకొచ్చి, కమల్ ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు నిజం తెలిసి నోరు విప్పలేదా అని అంటుంటే, అవునమ్మా, నా కార్డులు అన్నయ్య బ్లాక్ చేయడానికి కారణం నేను ఒకడి మాటలు నమ్మి 20 లక్షలు ఇచ్చాను. వాడి దగ్గర నేను మోసపోయాను. దాన్ని నాన్నకి తెలిస్తే నన్ను నాన్న తిడతాడేమో అని భయమేసి ఎవ్వరికీ చెప్పలేదు. కానీ ఆఫీస్లో లెక్కలు చూస్తే తెలిసిపోతుంది కదా. అలాగే అక్షయ్ అన్నయ్యకి నిజం తెలిసింది. అందుకే నన్ను నా కార్డులు బ్లాక్ చేపించాడు అన్నయ్య. కానీ ఈ బైక్ కొనలేదని నేను బాధపడ్డానని రాత్రి వదిన అన్నయ్యతో మాట్లాడుతుంటే నేను అంతా విన్నాను. వదిన, నాకు తెలుసు నేను బాధపడ్డం నీకు ఇష్టం ఉండదని. నిన్న కాక మొన్నొచ్చిన ఆరాధ్య కంటే నేనే మీకు ఎక్కువని అన్నయ్యతో గొడవ పడ్డారు. నేను మీ పెద్ద కొడుకు అన్నారు. నాకు మీ అమ్మ లాంటి వదిన దొరకడం నిజంగా నా అదృష్టం అని చెప్పి ఇక కమలైతే కాస్త ఎమోషనల్ అవుతాడు. కన్నయ్య, నువ్వు బాధపడకు, నువ్వు బాధపడితే నేను తట్టుకోలేను, నా మాట విను. ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదా, ఈ బైక్తో సరదాగా నువ్వెక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళు అని అంటుంటే ఇంకా కమలైతే, వదిన ఈ బైక్ మీద నిన్నెక్కించుకుని సరదాగా వీధి చివరి దాకా వెళ్ళాలనుంది, రా వదిన నువ్వే ఫస్ట్ నా బైక్ ఎక్కాలి అని అంటుంటే ఇక పక్కన ఉన్న పెద్దవిడ, ఒరే తింగరెదవా, ఎవరైనా ఫస్ట్ తల్లిని ఎక్కించుకుంటారు, లేదంటే పెళ్ళాన్ని ఎక్కించుకుంటారు, కానీ ఇలా వదిన్ని ఎక్కించుకుని ఊరు మీద తిప్పరు. ఆ మాటలకి కమలైతే, ఒసే ముసల్దానా, నిన్ను మాట్లాడొద్దని చెప్పాను, కానీ అస్తమానం మాట్లాడుతూ మా వదిన్ని ఏదో ఒకటి అంటూనే ఉన్నావు. ఇంకొకసారి మాట్లాడితే నీ గొంతు పిసికి చంపేస్తాను. నాకు ఫస్ట్ మా వదినే అమ్మ, వదిన నువ్వు రా అని చెప్పి ఇక అవని చేయి పట్టుకుని బైక్ ఎక్కించుకుని వీధి చివరిదాకా తిప్పి తీసుకుని వస్తాడు. ఇది చూసిన పల్లవి అయితే చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పార్వతి అయితే తను అనవసరంగా అవనిని అపార్థం చేసుకున్నానని కాస్త తన మనసు నొచ్చుకునేలా అనిపిస్తుంది. ఇక డైరెక్ట్గా అవని మొహం చూడలేక పార్వతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఉదయాన్నే అక్షయ్ పుట్టినరోజు, అక్షయ్కి మంచి డ్రెస్ తీసుకురావాలి అని చెప్పి పార్వతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పల్లవి అక్కడికి వచ్చి, అత్తయ్య దేని గురించి ఆలోచిస్తున్నారు, ఎవరితో పుట్టినరోజు అంటున్నారు అని అనడంతో ఆ మాటలకి పార్వతి అయితే, అదేనమ్మా అక్షయ్ బావగారి పుట్టినరోజు, తన పుట్టినరోజుని దగ్గరుండి నేనే చేయాలని నాకుంది. ఈ సంవత్సరం వాడికి నచ్చిన డ్రెస్ కొనాలి, అలాగే వాడి పుట్టినరోజు వేడుకలన్నీ నేనే చేయాలి. వాడిని ఉదయాన్నే లేపి తలంటూ స్నానం చేపించి వాడికి సాంబ్రాణి ధూపం వేసి తరువాత వాణ్ణి చక్కగా రెడీ చేసి దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి పూజ జరిపించి హారతిచ్చి బొట్టు పెట్టేదాన్ని. ఇప్పుడు వాడు పెద్దవాడైపోయాడు, మళ్ళీ అట్లాంటి అవకాశం వస్తుందా అన్నట్టుగా ఇక పార్వతి మాట్లాడుతుంటే పల్లవి, మీరు ఎందుకు అంతలా బాధపడుతున్నారు? మీరు అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. నేను అవని అక్కతో చెప్తాను, మీరు బావగారికి కావలసినవన్నీ చూసుకుందరు అని చెప్పి ఇక పల్లవి అయితే పార్వతితో చెప్తుంది. పార్వతి చెప్పిన మాటలకి పల్లవి ఆలోచిస్తూ, ఇది నాకు వర్కౌట్ అయ్యేలా ఉంది, మళ్ళీ అవని ఇలా దొరుకుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక పల్లవి ఒక రకంగా నవ్వుకుంటూ ఉండగా ఇంతలో ఆరాధ్య స్కూల్ నుంచి వస్తుంది. హాయ్ పిన్ని అనుకుంటూ ఆరాధ్య అయితే ఇంకా పల్లవి దగ్గరికి రావడంతో పల్లవి ఆరాధ్యని తదేపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆరాధ్య అయితే, పిన్ని ఏంటి రోజు నన్ను కొత్తగా చూస్తున్నావు, ఏమైంది అని అడుగుతుంటే, ఏం కాలేదు ఆరాధ్య, నీకు ఈ విషయం తెలుసా, రేపు మీ డాడీ బర్త్డే అని చెప్పడంతో, ఓ నాకెప్పుడో తెలుసు డాడీ బర్త్డే, రేపు డాడీ బర్త్డేని బాగా సెలబ్రేట్ చేయాలి, దానికి డాడీకి ఏదైనా ఒక గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పి ఆరాధ్య మాట్లాడుతుంటే, చూడు ఆరాధ్య, నువ్వు మీ డాడీకి ఇవ్వాల్సిన గిఫ్ట్ ఏంటో తెలుసా? మీ డాడీకి ఏం కావాలన్నా అన్నీ మీ మమ్మీనే చూసుకుంటే మీ డాడీకి అదే పెద్ద గిఫ్ట్, సరేనా? పైగా అలా అన్నీ మీ డాడీకి కావాల్సినవన్నీ చూసుకోమని నాన్నమ్మ కూడా చెప్పింది అని చెప్పడంతో, ఓ అవునా, అయితే ఇప్పుడే వెళ్ళు, మమ్మీకి డాడీకి చెప్పేస్తాను అని అంటుంటే, ఇప్పుడు కాదు, రేపు ఉదయం నిద్ర లేవగానే నువ్వు మీ డాడీకి ఈ విషయం చెప్పు, అప్పుడు ఖచ్చితంగా నీ మాట కాదనరు అని చెప్పి ఇక పల్లవి కావాలని ఆరాధ్యతో ఆ రకంగా చెప్పి రెచ్చగొడుతుంది. ఇక పల్లవి అయితే చాలా క్యాజువల్గా పార్వతి దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు రేపు బావగారికి ఏం కావాలన్నా అన్ని ఏర్పాట్లు మీరే చూసుకుంటారని అవని అక్కకి చెప్పాను అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పార్వతి కూడా ఉదయాన్నే అక్షయ్కి తలార స్నానం చేపించాలి, తలంటాలి అని చెప్పి అన్నీ సిద్ధం చేసుకుని పక్కనే పెట్టుకుంటుంది. అలాగే తన కోసం తీసుకువచ్చిన బట్టల్ని కూడా కబోర్డ్లో సర్దుతుంది. ఇంతలో రాజేంద్ర, ఏంటి మేడం గారు తెగ హడావుడిగా ఉన్నారు, రేపొద్దున్న పెద్ద కొడుకు పుట్టినరోజుని చాలా ఘనంగా చేయాలనుకుంటున్నారు అని చెప్పి పార్వతితో సరదాగా మాట్లాడతాడు రాజేంద్ర అయితే. ఇక పార్వతి రాజేంద్రతో మాట్లాడుతూ, ఏవండి వాడి కోసం ఈ బట్టలు తీసుకొచ్చాను, ఎలా ఉన్నాయి అని చెప్పి పార్వతి అయితే ఆ బట్టల్ని రాజేంద్రకి చూపిస్తుంది. రాజేంద్ర, నువ్వు సెలెక్ట్ చేస్తే అది బాగుండకుండా ఎందుకుంటుంది, చాలా బాగుంది అని చెప్పి ఇక రాజేంద్ర కూడా పార్వతితో అంటూ ఉంటాడు. ఇక ఉదయాన్నే అక్షయ్ నిద్ర లేచేసరికి తన కళ్ళ ముందు ఆరాధ్య అలాగే అవని కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూసిన అక్షయ్, ఆరాధ్య ఏంటి అని అడగడంతో, many more happy returns of the day dad అని చెప్పి ఇంకా విషెస్ చెప్తూ ఉంటారు. దానికి అక్షయ్ కూడా చాలా సంతోషించి thank you అని చెప్పి ఆరాధ్యని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. ఇక ఆరాధ్య అయితే, నాన్న ఈరోజు మీకు ఏం కావాలన్నా అవన్నీ దగ్గరుండి అమ్మే చూసుకుంటుంది, మీరు కాదనకూడదు అని చెప్పడంతో ఇక అక్షయ్కి వేరే దారి లేక, సరే తల్లి నువ్వెలా చెప్తే అలాగే అని చెప్పి ఇంకా ఆరాధ్యతో చెప్తాడు.
అయితే మీకోసం మమ్మీ అన్నీ ఏర్పాటు చేసేసింది, రండి అని చెప్పి ఆరాధ్య అక్షయ్ చెయ్యి పట్టుకుని ఇక బయట పెరట్లోకి తీసుకెళ్తుంది. ఇంకా అలాగే అవనిని పిలిచి అక్షయ్కి తలంటి స్నానం చేపించమని చెప్పడంతో ఇక అవని నూనె తీసుకుని అక్షయ్కి తలకి ఒళ్ళంతా నలుగు పెడుతుంది. ఇంతలో పార్వతి బయటికి వచ్చేసరికి అక్షయ్కి అవని స్నానం చేపించేస్తూ ఉంటుంది. అది చూసిన పార్వతికి చాలా కోపం వచ్చి, అసలు ఏంటి అవని, ఈరోజు అక్షయ్కి అన్ని ఏర్పాట్లు నేనే చేస్తానని పల్లవి చెప్పినా సరే నా మాట లెక్క లేకుండా ఇలా అన్నీ తనే చేస్తుంది అని చెప్పి చాలా కోపంగా లోపలికైతే వెళ్తుంది. కొంతసేపటికి కనీసం వాడికి నేను తీసుకొచ్చిన బట్టలన్నా ఇస్తాను అని చెప్పి ఇంకా పల్లవి పార్వతి తీసుకొచ్చిన బట్టల్ని, నానా అక్షయ్ నీ కోసం బట్టలు కొన్నాను, ఇదిగో ఇక్కడ పెడుతున్నాను, లోపలికి వచ్చాక వీటిని వేసుకో అని చెప్పి పార్వతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఆ మాటలేమీ వినిపించుకొని అవని లోపలికి వచ్చేసరికి మంచం మీద పార్వతి పెట్టిన బట్టలు కనిపిస్తాయి. ఇవేంటి ఇక్కడ ఉన్నాయి, వీటిని ఎవరు పెట్టారు అని చెప్పి అవని అటు ఇటు చూస్తుండగా ఇంతలో పల్లవి, ఏంటక్కా అలా చూస్తున్నావు, వాటిని నేనే పెట్టాను, బావగారి కోసం నేను కొత్త డ్రెస్ తెప్పించాను, దాన్ని బావగారు వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి అవని, ఏంటి ఆయన కోసం నువ్వు డ్రెస్ కొన్నావా అని అంటుంటే, అవును బావగారి కోసం ఈ డ్రెస్ తీసుకున్నాను, చూడటానికి చాలా బాగుంది కదా, బావగారిని ఇదే వేసుకోమని చెప్పు అని అనుకుంటూ అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. ఇక పల్లవి వెళ్ళిపోయి దొంగ చటగా చూస్తుండగా అవని ఆ బట్టల్ని మార్చి తాను అక్షయ్ కోసం కొన్న బట్టల్ని అక్కడ బెడ్ మీద పెడుతుంది. అక్షయ్ ఆ బట్టల్ని పార్వతిని కొనిపెట్టిందనుకుని ఆ బట్టలు వేసుకుని ఇక పైనుంచి కిందకి దిగుతుంటాడు. ఒక్కసారిగా పార్వతి అక్షయ్ వేసుకున్న బట్టలు చూసి, ఇదేంటి అక్షయ్ నేను కొన్న డ్రెస్ కాకుండా అవని కొన్న డ్రెస్ వేసుకున్నాడు అంటే అక్షయ్ అవని చెప్పిన మాటలకి తను నాకు దూరం అవుతున్నాడా అన్నట్టుగా పార్వతి భయపడుతూ అక్షయ్ దగ్గరికి వస్తుంది. ఇక అక్షయ్ అయితే, ఏంటమ్మా అలా చూస్తున్నావు, నా డ్రెస్ బాగాలేదా అని అడగడంతో ఇక పక్క నుంచి రాజేంద్ర, ఎందుకు బాగాలేదు, చాలా బాగుంది, ఈ డ్రెస్ నీకు సూపర్గా ఉంది అని చెప్పి ఇక రాజేంద్ర అక్షయ్ని పొగిడేస్తుంటాడు. అక్షయ్ thank you నాన్న, thank you అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరికీ thanks చెప్పి అలాగే వాళ్ళిద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు. ఇంతలో పల్లవి అయితే పార్వతితో మాట్లాడుతూ, ఏంటత్తయ్య మీరు బావగారి కోసం ఎంతో ప్రేమగా కొన్న డ్రెస్ వేసుకోకుండా అవని అక్క కొన్న డ్రెస్సే వేసుకున్నారు అంటే బావగారికి మీకంటే అవని అక్క మీదే ఎక్కువ ప్రేమ ఉన్నట్టుంది. అయినా బావగారు అవని అక్క వచ్చాక ఇలా మారిపోతారని అస్సలు అనుకోలేదని చెప్పి ఇక పల్లవి అయితే కావాలని పార్వతి మనసుని మరింత విరిచేస్తుంది. ఇంకా ఇంతలో అవని, ఏవండి ఈరోజు మీ పుట్టినరోజు సందర్భంగా మీకు ఇష్టమైన స్వీట్ చేశాను, అందరూ తీసుకోండి అని చెప్పి అందరికీ బౌల్లో స్వీట్ వేసి ఇస్తుంది. ఇంకా పక్కన ఉన్న పెద్దావిడ తను కూడా బౌల్ తీసుకోబోతుంటే, అమ్మమ్మగారు మీరు స్వీట్ తినకూడదని తెలుసు కదా, కానీ ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మీకోసం ఇదిగోండి అని చెప్పి ఇక స్వీట్ని పల్లవి పెద్దావిడ చేతిలో పెడుతుంది. అలా అందరూ కూడా కాసేపు సరదాగా మాట్లాడుకుంటారు. కానీ పార్వతి అక్షయ్ తనకి దూరం అవుతున్నాడని అడుగడుగున తను తనలో తను బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో పల్లవికి గుడిలో పార్వతి అలాగే రాజేంద్ర మాట్లాడుకున్న మాటలు గుర్తొస్తాయి. ఇంకా పెద్దావిడ ఒంటరిగా దొరకడంతో, అమ్మమ్మ నువ్వు నాతో అబద్ధం చెప్పకుండా నిజం చెప్పాలి అని మళ్ళీ అడుగుతుంటే, ఏంటి నిన్నట్టుంచి నిజమే చెప్పాలి నిజమే చెప్పాలి అని కోర్టులో జడ్జి అడిగినట్టు నన్ను అడుగుతున్నావు, నీ కంటికి నేనేమన్నా ముద్దాయిలా కనిపిస్తున్నానా అని చెప్పి ఇక పెద్దావిడంటుంటే, అమ్మమ్మ ఇప్పుడు నువ్వు జోక్స్ వేస్తే నవ్వే మూడు ఇంట్రెస్ట్ రెండూ లేవు, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, బావగారు నిజంగానే అత్తయ్య కన్న కొడుకేనా అని అంటుంటే ఒక్కసారిగా పెద్దావిడ షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావే అసలు, నీ మాటలు పార్వతి గాని వినిందంటే తను చాలా బాధపడుతుంది. అక్షయ్ పార్వతి కొడుకే అని అంటుంటే, అమ్మమ్మ నువ్వు అబద్ధం చెప్తున్నావు, నా మీద ఒట్టేసి చెప్పు, నిజంగానే అక్షయ్ బావ అత్తయ్య కొడుకేనా అని అంటుంటే వెంటనే పెద్దావిడ తలుపులు దగ్గరికి వేసి, చూడు పల్లవి, ఈ నిజం నీలో నాలోనే ఉండాలి, ఇది బయటికి వెళ్ళకూడదు. అక్షయ్ పార్వతి కొడుకు కాదు, పార్వతి సవతి కొడుకు. అక్షయ్ నా పెద్ద కొడలు అనురాధ కొడుకు. ఈ ఆస్తి కూడా తన తల్లిదే, తన తల్లి నుంచి వచ్చిన ఆస్తే ఇది. రాజేంద్ర ఒక్కొక్క మెట్టు ఎక్కి ఆస్తిని ఎక్కువ పదింతలు చేశాడు. కానీ ఈ ఆస్తి ఒక విధంగా చెప్పాలంటే వాడి తల్లిదే అని చెప్పి ఇక పెద్దావిడ అక్షయ్ పుట్టుక గురించి ఇక పల్లవికి చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో పల్లవి ఎట్లాంటి ప్లాన్ చేస్తుంది, ఇంకా అక్షయ్ని అలాగే అవనిని కుటుంబం నుంచి ఎలా దూరం చేయబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my